హలో అండి, ఈ రెసిపీ కోసం ముందుగా నేను రెండు కప్పుల మైదా తీసుకున్నాను. రెండు కప్పుల మైదాకి పావు కప్పు శనగపిండిని యాడ్ చేస్తాను. అయితే ఒకవేళ కనుక మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే సేమ్ ఇదే మెజర్మెంట్లో మీరు గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. కాకపోతే పిండి ఎప్పుడు కూడా ఫైన్ క్వాలిటీ ఉంటేనే బిస్కెట్స్ సాఫ్ట్గా సూతింగ్గా వస్తాయి. అయితే నేను ఇక్కడ షుగర్ పౌడర్ అనేది చేయటం లేదు, డైరెక్ట్గా షుగరే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ రెండు కప్పుల మైదాకి మనం పావు కప్పు శనగపిండి వేసుకొని ఒక కప్పు నేను పంచదార వేశాను. మీరు పైన వీడియోలో చూస్తున్నారు కదా, సేమ్ ఆ కప్పుతో రెండు కప్పుల మైదా పిండికి ఒక కప్పు పంచదార నేను యాడ్ చేసేసాను. ఎక్కడ కూడా షుగర్ పౌడర్ లాగా నేను చేయలేదు. అయితే దీనికి పావు కప్పు మనం శనగపిండి యాడ్ చేసిన తర్వాత పావు చెంచా, చిన్న చెంచా తీసుకోండి, టీ చెంచా, పావు చెంచా బేకింగ్ సోడా, అంటే ఇడ్లీ సోడా ఉంటుంది కదా, అది పావు చెంచా యాడ్ చేసుకొని ఒక చెంచా మనం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇక్కడ ఒక విషయం అండి, బేకింగ్ సోడా అంటే ఏంటంటే లోపల ఎక్కడా కూడా పచ్చిగా ఉండకుండా ఉడకటానికి అవకాశం ఉంటుంది బేకింగ్ సోడా వల్ల, అది హెల్ప్ చేస్తుంది. బేకింగ్ పౌడర్ ఏంటంటే బేక్ చేయటం, బిస్కెట్స్ని చక్కగా ఫ్రై లాగా లేదంటే పొంగు పొంగులాగా రావటం, అలాంటి వాటికి కూడా కేక్ లాంటివి ఇలా చక్కగా పైకి రావటం లేదా బేక్ అవ్వడం, అవి మంచిగా క్రిస్పీగా రావడానికి కూడా హెల్ప్ చేస్తాయి అన్నమాట. ఆ బేకింగ్ పౌడర్ అనేది దాంట్లో ఉన్నటువంటి కంటెంట్ హెల్ప్ చేస్తుంది. సో బేకింగ్ పౌడర్ ఒక చెంచా, బేకింగ్ సోడా పావు చెంచా మనకి సరిపోతుంది. రెగ్యులర్ టీ చెంచాతో మీరు యాడ్ చేసుకోండి. కాకపోతే ఇక్కడ మీరు గమనిస్తున్నారా, బేకింగ్ సోడా నేను కొంచెం వేశాను, బేకింగ్ పౌడర్ ఎక్కువగా వేశాను. ఈ బ్లూ కలర్ది ఏంటంటే బేకింగ్ సోడా అన్నమాట. ఇది కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో మీరు ఒక పావు కప్పు, ఇక్కడ ఒక్క విషయం అండి, బటర్ వేడి వేడిగా వేడి చేసినటువంటి బటర్ అయితే మీరు పావు కప్పు హాయిగా యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా కూడా పిల్లలు అనుకుంటే కిడ్స్ కోసమైతే ఒక పావు కప్పు మించి కూడా మీరు బటర్ యాడ్ చేసుకోవచ్చు. అయితే పాలు నేను యూహెచ్డి మిల్క్ తీసుకున్నాను. అంటే ఆల్రెడీ కుక్ చేసి హై టెంపరేచర్లో వాళ్ళు కుక్ చేసినటువంటి మిల్కే అనమాట. ఒక కప్పు పాలు యాడ్ చేశాను కదా. ఇక్కడ నేను ఆయిల్ వేసాను, కుకింగ్ ఆయిల్ యాడ్ చేశాను. బటర్ నేను యాడ్ చేయలేదు. అయినా కూడా బిస్కెట్స్ చాలా టేస్టీగా ఉన్నాయి. ఇక్కడ ఒక్క విషయం అండి, కుకింగ్ ఆయిల్ అయితే మీరు పావు కప్పు నుంచి అరకప్పు వరకు సరిపోతుంది పైన చూపించినటువంటి మెజర్మెంట్ కప్తో. ఎక్కువ అవసరం పడదు దీంట్లో. ఒకవేళ పావు కప్పు కరెక్ట్గా సరిపోతుంది మీకు, ఎక్కువ ఆయిల్ అస్సలు రిక్వైర్మెంట్ లేదు. అయితే మీకు బటర్ అయితే కనుక చాలా జాగ్రత్తగా వినండి. ఒకవేళ బటర్ అనుకోండి, మీరు అరకప్పు వేసుకున్న టేస్ట్ ఇంకా కూడా డెలీషియస్గా ఉంటుంది. కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ కూడా ఈ మైదాతో చేసే ఏ రెసిపీస్ అయినా సమోసా కానీ ఏవైనా కూడా మనం కనుక గీ యాడ్ చేస్తే క్రిస్పీగా వస్తాయి, బాగా కరకరలాడుతూ వస్తాయి అన్నమాట. కొంచెం వేడి చేసి కనుక మనం ఆయిల్ కానీ వేడి చేసినటువంటి ఏది మంచిగా కొంచెం గోరువెచ్చగా వేడి చేసినటువంటి నెయ్యి కానీ లేదా బటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర డేట్స్ అవైలబుల్గా ఉన్నాయి. సో నేనేం చేశానంటే సీడ్స్ తీసేసి చాలా సాఫ్ట్గా ఉన్నటువంటి డేట్స్ కూడా యాడ్ చేశాను. ఇక్కడ మీ దగ్గర అవకాశం ఉంటే పావు కప్పు చక్కగా పిస్తా కానీ బాదం కానీ కాజు కానీ, లేదు మీకు అవకాశం ఉంటే మూడు రకాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా మనం బ్లెండ్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఎంతో టేస్టీగా ఉంటాయి. ఇంకా మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ లేకపోతే మీరు చక్కగా ఒక పావు కప్పు ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవచ్చు. కొంతమంది కోకో బిస్కెట్స్ లాగా చేస్తారనమాట. రకరకాల ఫ్లేవర్స్ ఇచ్చుకోవడం. అయితే నేను వెనీలా ఎసెన్స్ అయితే వేయటం లేదండి. కొంతమంది దీంట్లో ఒక పావు చెంచా వెనీలా ఎసెన్స్ కూడా వేస్తారు కొంచెం ఫ్లేవర్ కోసం. చాలామంది వేసుకుంటారు, నేను అలా వేయలేదు. ఓకేనా? మామూలుగా వేయకూడదని కాదు, నా దగ్గర లేదు, పెద్దగా నాకు దాని మీద ఇంట్రెస్ట్ లేదు. ఎందుకంటే నేను టేస్ట్ చేశాను, బిస్కెట్స్ చాలా బాగున్నాయి. ఇంకొకసారి మనం ట్రై చేద్దాం చాకో పౌడర్తో లేదా వెనీలాతో చేంజ్ కోసం అంతవరకే. అయితే ఇలా అయితే నాకు చాలా నచ్చింది. నేను ఎంత బాగున్నాయి అంటే డెలీషియస్ అంటే డెలీషియస్. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది. మనం కుకింగ్ ఆయిల్ అంటే సన్ఫ్లవర్ ఆయిల్ వాడాను, మళ్ళీ పీనట్ ఆయిల్ వాడకండి, బాగా మనకి ఆడ్గా స్మెల్ వస్తుంది. లేదు అంటే ఆలివ్ ఆయిల్ వాడుకోవచ్చు, లేదు అంటే మనం గీ కానీ బటర్ కానీ వాడుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ మెయిన్ టేస్ట్ ఎలివేటర్స్ అవుతాయి. అయితే డ్రై ఫ్రూట్స్ ఎప్పుడు కూడా మీ చాయిస్. ఒకటి ఎండు కొబ్బరైనా వాడుకోండి, లేదు అంటే ఇలా డేట్స్ అన్నా వేయండి. అది కూడా కుదరట్లేదు, అది మీకు అవకాశం ఉంటే బాదం, పిస్తా, కాజు సపరేట్గా అన్నా వేసుకోండి, కలిపన్నా వేసుకోండి. ఇంత వివరంగా ఎందుకు చెప్తున్నానంటే అంత మౌత్ మెల్టింగ్గా ఉంటాయి బిస్కెట్స్, నన్ను నమ్మండి. అయితే మనం ఒక కప్పు పాలు యాడ్ చేసాం కదా, ఆ పాలతోనే జస్ట్ ఈ పిండంతా కూడా దగ్గరగా గట్టిగా నీట్గా కలిపేసుకోవటమే. వాటర్ అస్సలు యాడ్ చేయకండి. నేను అలా చేసి పక్కన పెట్టుకున్నాను కదా, దీనికి పెద్దగా టైం ఏమీ అక్కర్లేదు. ఇక్కడ రెండు లాజిక్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏంటది అంటారా? ఒకటి, మీరు చూసారు కదా పైన వీడియోలో నేను నీట్గా ప్రెస్ చేస్తున్నాను. ఒకసారి కింద పొడిపిండి వేసుకొని ప్రెస్ చేసి కట్ చేసేసి చూడండి, ఆ వేస్ట్ ప్రోడక్ట్ ఏదైతే ఉందో అటు ఇటు షేప్స్ డి డీవియేట్ అయిపోయినాయి కదా. అలా కాకుండా నేను పైన కట్ చేస్తున్నాను చూడండి వీడియోలో. ఆ ఎక్స్ట్రా ముక్కంతా తీసేసి సన్నగా పొడవుగా కట్ చేసుకోవడం. ఇక్కడ మీరు ఒక విషయం గమనించారా? నేను షుగర్ పౌడర్ వేయకపోయినా అవి బార్బోన్ బిస్కెట్స్ లాగా చక్కగా అక్కడక్కడ షుగర్ తగులుతూ చాలా టేస్టీగా ఉన్నాయి. నాకు అలా నచ్చిందనమాట. మీరు కావాలంటే షుగర్ పౌడర్ వేసుకోండి మీకు ఇబ్బంది అనుకుంటే. నాకైతే అలాగే నచ్చింది. అయితే వీటిని ఎలాంటి షేప్ ఇస్తారనేది ఆప్షన్ మీదే. ఇలా అయితే కొంచెం బెటర్గా అనిపించింది నాకు. మీరు గమనించండి. ఇక్కడ ఇంకొక విషయం అండి, మీరు లేయర్ అనేది థిన్గా ఇస్తారా, కొంచెం మీడియం సైజ్ ఇస్తారా అనేది కూడా ఆధారపడింది. ఎందుకంటే ఇదే డౌని కొంతమంది చిన్న చెంచా తీసుకొని జస్ట్ ఆ చెంచాతో తీసి వాటిని ప్రెస్ చేస్తున్నారు. అంటే థిక్నెస్ ఎక్కువగా ఇస్తున్నారు. నేనైతే బాగా థిన్గా ఇవ్వలేదు, బాగా థిక్గా ఇవ్వలేదు లేయర్ని, అలా మీడియంగా ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వీటిని ఇప్పుడు ఇంకొక లాజిక్ యూస్ఫుల్ టిప్ మనందరి కోసం. ఆల్రెడీ నేను లైవ్ హైలైట్స్లో చెప్పాను, అర్థం కాని వాళ్ళ కోసం మళ్ళొక్కసారి చెప్తున్నాను. అలా బిస్కెట్స్ చూస్తున్నారు కదా పైన వీడియోలో, అది గమనించండి నేను ఎలా కట్ చేశాను. ఎందుకంటే కొన్నిటికి వెజిటబుల్స్ ఎంత చిన్నగా కట్ చేస్తే అంత బాగా వస్తాయో, అలాగే కొన్నిటికి ఏంటంటే షేపింగ్ బట్టి కూడా క్రిస్పీనెస్ అనేది మారుతుంది. ఇవే కొంచెం మందంగా ఉంటే కొంచెం మెత్తగా వచ్చినట్టుగా అనిపిస్తాయి. అయితే చిన్నది ట్రే, కుకింగ్ ట్రే తీసుకొని దాని మీద నేను ఇలా బిస్కెట్స్ పెట్టానండి. పెట్టిన తర్వాత ఓవెన్లో ఒక వన్ ఫిఫ్టీ నుంచి వన్ సెవెంటీ ఫైవ్ వరకు కూడా పెట్టుకోవచ్చు మీరు టెంపరేచర్. నేనైతే one sixty to one seventy మధ్యలో పెట్టి, అంటే one sixty five degree centigrade ఖచ్చితంగా చెప్పాలి అంటే వన్ ఎయిటీ వరకు ఉంటుంది మనకి, ఇంకెక్కువ కూడా ఉంటుంది, టూ హండ్రెడ్ అబవ్ ఉంటుంది కదా టెంపరేచర్. నేను ఎగ్జాక్ట్లీ పెట్టింది అయితే one sixty eight one seventy మధ్యలో పెట్టానండి. పెట్టి ఒక టెన్ మినిట్స్లో నాకు కుక్ అయిపోయింది. కరెక్ట్గా వన్ సెవెంటీ డిగ్రీస్లో టెన్ మినిట్స్లో కుక్ అయిపోయింది. అయితే ఇక్కడ ఒక విషయం ఏంటంటే, అయితే మళ్ళొక్కసారి చెప్తున్నానండి, మీరు వీడియోకి హలో అండి, ఒకసారి మీకు అవకాశం ఉంటే లైవ్ వీడియో దీనికి కనెక్టెడ్గా ఉంది, అదొకసారి చెక్ చేయండి, మీకు క్లారిఫైడ్గా ఉంటుంది. ఇక్కడ ఏంటంటే నేను గమనించింది, మీరు one hundred and seventy five degrees centigrade పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ టైమర్ పెట్టుకోండి. మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేయండి, ఎందుకంటే మాడిపోయే అవకాశం ఉంటుంది, డార్క్గా అయిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఫైవ్ మినిట్స్కి టెన్ మినిట్స్కి మధ్యలో ఒకసారి చెక్ చేస్తున్నారంటే ప్రతి ఐదు నిమిషాలకు కూడా మీకు కనుక అవి కుక్ అయిపోయినట్టు అనిపిస్తే బంద్ చేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎంత థిక్నెస్లో పెట్టానో మీకు తెలియాలి కదా. మీరు పల్చగా కనుక పెడితే తొందరగా కుక్ అయిపోతాయి, కొంచెం మందంగా ఉంటే కొంచెం మనకి టైం కరెక్ట్గా సెట్ అయిపోతుంది. అలా మీరు గమనించారు కదా. ఇక్కడ ఒక్క యూస్ఫుల్ టిప్ ఏంటి అంటే, కామన్గా జనరల్గా ఇప్పుడు మనం బేకరీ ఐటమ్స్ అనగానే థర్టీ టూ యాంపియర్స్ మనకి ఎక్కువగా కరెంట్ లాగేటువంటి ప్లగ్ పాయింట్ ఉంటుంది. అలా మనం తీసుకొని కుక్ చేస్తాం కదా.
మనము థర్టీ టూ యాంపియర్స్ పవర్ ఉంటుంది కదా అండి పెద్ద పెద్ద ఓవెన్స్కి అయితే. అలా కాకుండా మినీ మైక్రో ఓవెన్లో నేను ట్రై చేశాను. అది చక్కగా సిక్స్టీన్ యాంపియర్స్దే అనమాట పాయింట్. ఫ్లెక్సిబుల్గా ఉంది, పోర్టబుల్గా ఉంది, చక్కగా బేక్ అయిపోయింది, చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇవి టీ టైమ్ స్నాక్గా కానీ కిడ్స్కి కానీ ఇన్స్టెంట్గా కావాలనుకుంటే మినీ ఓవెన్ అయితే నాకు చాలా కంఫర్టబుల్గా అనిపించిందండి. మీ దగ్గర పెద్ద ఓవెన్ ఉంటే దాంతో కూడా ట్రై చేయొచ్చు. నా దగ్గర మూడు రకాల ఓవెన్స్ ఉన్నాయి. నేను కంఫర్ట్ బట్టి ఆ ఒక్క ఐటెం బట్టి మారుస్తూ వస్తున్నాను. ఓ ఎంతో టేస్టీగా ఉండే ఈ బిస్కెట్స్ అయితే నిజంగా చాలా డెలీషియస్ అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మెజర్మెంట్స్ బాగా స్ట్రిక్ట్గా ఏం ఫాలో అవ్వక్కర్లేదు. అయితే ఒక్క విషయం అండి, మీకు అవకాశం ఉంటే ఒక టూ స్పూన్స్ మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేసుకోండి. ఇంకా కూడా టేస్ట్ ఎలివేటింగ్గా ఉంటుంది.